Welcome to Vishnu I A S Academy. Indian ఎకానమీలో భాగంగా థర్డ్ పార్ట్ అయిన ఇష్యూస్ ఆఫ్ డెవలప్మెంట్ అండ్ చేంజ్లో forest అండ్ ఎకాలజీకి సంబంధించిన సిలబస్ని పొందుపరచడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఎకానమీలో అగ్రికల్చర్ సెక్టార్, వ్యవసాయ రంగము, దాని అనుబంధ రంగాలలో అడవులు మరియు కలప, వ్యవసాయ అనుబంధ రంగంలో అడవులు మరియు కలపలకు సంబంధించిన అంశాల గురించి మనం చూడాలి. Environment ఎకాలజీలో భాగంగా Indian state of forest report two thousand twenty three, మళ్ళీ చెప్తున్నా, Indian state of forest report two thousand twenty త్రీకి సంబంధించిన మొత్తం వివరాలు మనం చూడాలి. ఓవరాల్ భారతదేశంలో అటవీ విస్తీర్ణం ఏ విధంగా ఉంది, అటవీ శాతం ఏ విధంగా ఉంది, మడ అడవులు ఏ విధంగా ఉన్నాయి, మడవులు అడవుల శాతం ఏ విధంగా ఉంది, అధిక శాతం అడవులు కలిగిన రాష్ట్రాలు ఏంటిది, అధిక శాతం అడవులు కలిగిన రాష్ట్రాలు ఏంటిది, అడవులు అధికంగా కలిగిన రాష్ట్రాలు ఏంటిది, తక్కువ శాతం అడవులు కలిగిన రాష్ట్రాలు, తక్కువ విస్తీర్ణంలో ఉన్న అడవులు గల రాష్ట్రాలు, ఇవన్నీ అంశాలు Indian state of forest report two thousand twenty త్రీలో చూడాలి. అదేవిధంగా మన తెలంగాణ ప్రస్తావనకి వస్తే Indian state of forest report two thousand twenty three two thousand twenty త్రీలో తెలంగాణకి సంబంధించిన అంశాలు ఏమున్నాయి? ఇంతకు ముందున్న Indian state of forest report two thousand twenty వన్తో పోలిస్తే ట్వంటీ త్రీలో ఏ ఏ మార్పులు వచ్చినాయి? తెలంగాణలో అటవీ విస్తీర్ణం పెరిగిందా, అటవీ విస్తీర్ణం తగ్గిందా, అడవుల శాతం పెరిగిందా, తగ్గుదల నమోదైందా, ఏ జిల్లాలలో అటవీ విస్తీర్ణం పెరుగుదల నమోదైంది, ఏ జిల్లాలలో అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైంది, పెరిగిన అటవీ విస్తీర్ణం పెరిగిన జిల్లాల వరుస క్రమాన్ని గుర్తించండి, అటవీ విస్తీర్ణం పెరిగిన జిల్లాల యొక్క వరుస క్రమాన్ని గుర్తించండి. రెండు రెండు సార్లు చెప్తున్నా, ఎందుకంటే క్వశ్చన్స్ ఇవే వస్తాయండి. శాత రూపంలో అడగవచ్చు, విస్తీర్ణ రూపంలో అడగవచ్చు, పెరుగుదలన తగ్గుదలన ఈ అంశాలపైన ఫోకస్ చేస్తాడు. అయితే ఇక్కడ ఏమి ఇచ్చారు? అటవీ విస్తీర్ణం తగ్గుదలలో తెలంగాణ, అటవీ విస్తీర్ణం తగ్గుదలలో తెలంగాణ దేశంలో మూడో స్థానం అంట. రెండు వేల ఇరవై మూడు Indian state of forest report two thousand twenty three ప్రకారం దేశంలో అటవీ విస్తీర్ణం తగ్గుదలలో తెలంగాణ యొక్క స్థానం ఎంత అనే క్వశ్చన్ వస్తే మూడవ స్థానం. ఈ అంశం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఏంటిదంటే తెలంగాణలో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో, మళ్ళీ చెప్తున్నా, రెండు వేల ఇరవై ఒకటి వరకు రిపోర్ట్ ఇచ్చిర్రు, అది రెండు వేల ఇరవై ఒకటి వరకు అయిపోయింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఒకటిలో రిపోర్ట్ ఇచ్చిరో దానికి ముందు డాటా సేకరించమిగా. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఎప్పుడు రిపోర్ట్ ఇచ్చిర్రు? రెండు వేల ఇరవై మూడు వరకు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు సమాచారం ఇచ్చారు కదా. ఈ రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో వంద పాయింట్ నాలుగు రెండు చదరపు కిలోమీటర్లు, వంద పాయింట్ నాలుగు రెండు చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గినట్లు కేంద్ర పర్యావరణ అటవీ శాఖ విడుదల చేసిన India state of forest report two thousand twenty three వెల్లడించిందంట. డెహ్రాడూన్లో కలిగిన కేంద్ర పర్యావరణ అటవీ శాఖ వారు విడుదల చేసిన Indian state of forest report two thousand twenty త్రీలో ఏం పొందుపరిచారు అంటే, తెలంగాణ రాష్ట్రంలో అటవీ విస్తీర్ణము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య కాలంలో గతంలో ఉన్న అటవీ విస్తీర్ణం కంటే వంద పాయింట్ నాలుగు రెండు చదరపు కిలోమీటర్ల మేర తగ్గుదల నమోదైంది. మళ్ళీ చెప్తున్నా, తగ్గుదల నమోదైంది ఎంత? వంద పాయింట్ నాలుగు రెండు చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్ అంశం ఏంటిది అని అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇప్పుడు ఈ నివేదిక విడుదల చేసినప్పుడు ఎవరు మంత్రి? ఎవరు? పర్యావరణ అటవీ శాఖ మంత్రి ఎవరు? పర్యావరణ అటవీ మరియు వాతావరణ మార్పు శాఖ మంత్రి ఎవరు? అతను భూపేంద్ర యాదవ్. అందుకు సంబంధించిన వివరాలను విడుదల చేయడం జరిగింది. ఎక్కడ? డెహ్రాడూన్లో ఉన్న indian స్టేట్ ఆఫ్ forest రిపోర్ట్ని కేంద్ర పర్యావరణ అటవీ శాఖ వారు విడుదల చేయడం జరిగింది కదా. అయితే నెక్స్ట్ ఏంటిదంటే మొత్తంగా రెండు వేల ఇరవై ఒకటిలో తెలంగాణలో ఉన్న అటవీ విస్తీర్ణం ఎంత? ఇరవై ఒక వెయ్యి రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు చదరపు కిలోమీటర్లు. రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి ఎంతకి తగ్గుదల నమోదైంది? ఇరవై ఒక వెయ్యి నూట డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు చదరపు కిలోమీటర్లు. అంటే ఎంత తగ్గుదల నమోదైంది ఇక్కడ? వంద పాయింట్ నాలుగు రెండు చదరపు కిలోమీటర్, hundred point four two square కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైంది. రెండు వేల ఇరవై ఒకటిలోనేమో ఇరవై ఒక వెయ్యి రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు చదరపు కిలోమీటర్లు అయితే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి ఇరవై ఒక వెయ్యి నూట డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు చదరపు కిలోమీటర్ల మేర తగ్గుదల నమోదైంది. అయితే ఈ తగ్గుదలలో మొత్తంగా మూడో స్థానం అంటున్నాం కదా, దేశం మొత్తం మీద అటవీ విస్తీర్ణం తగ్గుదలలో మొదటి స్థానంలో ఉన్నది ఏంటిది ఇక్కడ? మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో ఎంత తగ్గుదల నమోదైంది? మూడు వందల డెబ్బై ఒకటి పాయింట్ ఐదు నాలుగు చదరపు కిలోమీటర్ల మేర మధ్యప్రదేశ్లో అత్యధిక అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైతే, రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎంత? నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు చదరపు కిలోమీటర్లు. ఆ తర్వాత స్థానంలో మొదటి స్థానంలో మధ్యప్రదేశ్, రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్, మూడో స్థానం ఏంటిది ఇక్కడ? తెలంగాణ. దేశంలో అటవీ విస్తీర్ణం తగ్గుదలలో తెలంగాణ యొక్క స్థానం మూడవ స్థానం. మొదటి స్థానం మధ్యప్రదేశ్, రెండవ స్థానం ఆంధ్రప్రదేశ్, మూడవ స్థానం ఏంటిది? తెలంగాణ. ఈ అంశాలు చూసుకోవాలి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్యలో రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలకు గాను ముప్పై మూడు జిల్లాలకు గాను పదమూడు జిల్లాలలో అటవీ విస్తీర్ణం అనేది తగ్గుదల నమోదైంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మొత్తం జిల్లాలు ఎన్ని? ముప్పై మూడు జిల్లాలు. ఈ ముప్పై మూడు జిల్లాలలో పదమూడు జిల్లాలో అటవీ విస్తీర్ణం తగ్గింది. మిగిలిన ఇరవై జిల్లాలలో అటవీ విస్తీర్ణం పెరుగుదల నమోదైంది. ఈ అంశాలు చూసుకోవాలి. అటవీ విస్తీర్ణము అనేది ఆదిలాబాద్ జిల్లాలలో ఏ జిల్లాలలో అటవీ విస్తీర్ణం అత్యధికంగా I mean అత్యల్పంగా అంటే తగ్గుదల నమోదైన జిల్లాల వరుస క్రమం. ఏ జిల్లాలలో అయితే అటవీ విస్తీర్ణం Indian state of forest report two thousand twenty three ప్రకారము అత్యల్పంగా అంటే తగ్గిన జిల్లాలు, అటవీ విస్తీర్ణం తగ్గిన జిల్లాల వరుస క్రమాన్ని గుర్తించండి అని అంటే ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికంగా నూట పదిహేను పాయింట్ ఐదు సున్నా చదరపు కిలోమీటర్లు. రెండు వేల ఇరవై మూడు Indian state of forest report ప్రకారం తెలంగాణలో అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైన జిల్లాల వరుస క్రమాన్ని గుర్తించండి అంటే మొదటి స్థానంలో ఆదిలాబాద్ ఎంత నూట పదిహేను పాయింట్ ఐదు సున్నా చదరపు కిలోమీటర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎంత తొంభై ఐదు పాయింట్ ఐదు ఐదు చదరపు కిలోమీటర్లు. ఆ తర్వాత నిర్మల్ జిల్లాలో నలభై ఐదు పాయింట్ మూడు ఏడు చదరపు కిలోమీటర్లు. మొత్తంగా మొదటి స్థానంలో ఆదిలాబాదు, రెండవ స్థానంలో భద్రాద్రి కొత్తగూడెం, మూడో స్థానంలో ఏంటిది నిర్మల్. ఈ మూడు జిల్లాల వరుస క్రమాన్ని గుర్తించండి అనే క్వశ్చన్ వస్తుంది. అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైన జిల్లాలు ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, నిర్మల్. ఎంతెంత అనేది కూడా ఒకసారి చూసుకోవాలి. నూట పదిహేను పాయింట్ ఐదు సున్నా చదరపు కిలోమీటర్లు, భద్రాద్రి కొత్తగూడెం తొంభై ఐదు పాయింట్ ఐదు ఐదు చదరపు కిలోమీటర్లు, నిర్మల్ నలభై ఐదు పాయింట్ మూడు ఏడు చదరపు కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైంది. అయితే ఈ రిపోర్టు ప్రకారం అటవీ విస్తీర్ణం పెరుగుదల నమోదైన జిల్లాలు ఏంటివి అవి కూడా చూస్తే ఏంటి, జగిత్యాల జిల్లా. జగిత్యాల జిల్లాలో యాభై నాలుగు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్లు, జగిత్యాల జిల్లాలలో యాభై నాలుగు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్లు. అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లాలలో యాభై పాయింట్ మూడు మూడు చదరపు కిలోమీటర్లు. ఫస్ట్ జగిత్యాల జిల్లాలలో ఏంటిది యాభై నాలుగు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్లు. నాగర్ కర్నూలు జిల్లాలలో ఏంటిది యాభై పాయింట్ మూడు మూడు చదరపు కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం పెరుగుదల నమోదైంది. మంచిర్యాల జిల్లాలలో ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు చదరపు కిలోమీటర్ల మేర విస్తీర్ణం పెరిగింది. విస్తీర్ణం పెరిగి అటవీ విస్తీర్ణం పెరిగిన జిల్లాల వరుస క్రమాన్ని గుర్తించండి Indian state of forest report two thousand twenty three ప్రకారం అని క్వశ్చన్ వస్తే మొదటి స్థానంలో జగిత్యాల, రెండవ స్థానంలో నాగర్ కర్నూలు, మూడవ స్థానంలో మంచిర్యాల. ఈ అంశాలను గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ అంశం ఏంటిది, చెట్ల కవరేజ్. ఫస్ట్ ఏంటిది తగ్గుదల నమోదైంది, మూడో స్థానం. తెలంగాణలో అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైన జిల్లాల వరుస క్రమం, పెరుగుదల నమోదైన జిల్లాల వరుస క్రమం. నెక్స్ట్ చెట్ల కవరేజ్ అంటే ట్రీ కవర్. ట్రీ కవర్ ఆధారంగా చూస్తే మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది చదరపు కిలోమీటర్ల నుంచి మూడు వేల ఐదు వందల పదిహేడు పాయింట్ ఆరు ఆరు కిలోమీటర్లకు పెరుగుదల నమోదైంది. మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది చదరపు కిలోమీటర్ల నుంచి మూడు వేల ఐదు వందల పదిహేడు పాయింట్ ఆరు ఆరు చదరపు కిలోమీటర్ల మేర పెరుగుదల నమోదైంది. ఏంది ట్రీ కవర్. అయితే మొత్తంగా ట్రీ కవరు మరియు అడవులు, ఇక్కడ ఏమన్నాడు అడవులు మరియు ట్రీ కవర్. అడవులు అంటే మనం ఆల్రెడీ మాట్లాడుకున్న అంశం ఏంటిది, ఒక చదరపు కిలోమీటర్లో ఒక చదరపు కిలోమీటర్ ప్రాంతంలో పది శాతం భూమి పది శాతం భూమి అనేది ట్రీ క్యానోపీ అనగా చెట్ల యొక్క విస్తీర్ణం ఉంటుంది కదా, ఈ చెట్ల విస్తీర్ణంతో ఈ పది శాతం భూమి ఒక చదరపు కిలోమీటర్ ప్రాంతంలో కలిగిన పది శాతం భూమి, అంటే ఇది మొత్తం చదరపు కిలోమీటర్ అయితే దీనిలో పది శాతం భూమి చెట్ల యొక్క క్యానోపీ తోటి అనగా చెట్ల యొక్క విస్తీర్ణంతో నిండి ఉంటే టెన్ పర్సెంట్కి పైగా పది శాతానికి పైగా చెట్ల యొక్క విస్తీర్ణంతో నిండి ఉంటే దానిని అడవి అని పేర్కొంటారు. ఈ ప్రాంతాన్ని అడవి అంటారు. ఈ డెఫినేషన్ ప్రకారము అడవులు మరియు చెట్ల coverage, tree coverage. Tree coverage అంటే ఏంటిది? మైదాన ప్రాంతాల్లో ఉండే చెట్లు, ఇంటి చుట్టుపక్కల ఉండే చెట్లు, ఇంటి పెరడు వెనకాల ఉండే చెట్లు, బహిరంగ ప్రదేశాలలో ఉండే చెట్లన్నింటినీ లెక్కిస్తే అది ట్రీ కవర్. అడవులు మరియు చెట్ల కవరేజ్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య కాలంలో ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు చదరపు కిలోమీటర్ల నుంచి ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు పాయింట్ ఏడు సున్నాకి తగ్గుదల నమోదైంది. ఇందులో అరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం తగ్గుదల, అరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అనేది తగ్గుదల నమోదైంది. రాష్ట్రం మొత్తం భూభాగంలో వీటి విస్తీర్ణం ఎంత? ఇరవై రెండు పాయింట్ సున్నా మూడు శాతానికి చేరిందంట. రాష్ట్రం మొత్తం భూభాగంలో వీటి విస్తీర్ణం అంట ఎంత? ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్లు అనేది రాష్ట్రం యొక్క మొత్తం భూభాగంలో ఇరవై రెండు పాయింట్ సున్నా మూడు శాతం. అయితే జాతీయ సగటు, జాతీయంగా మొత్తం దేశంలో చూస్తే అడవులు ఎంత శాతం కలిగి ఉన్నాయి? ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం ఉన్నాయి. అంటే జాతీయ సగటు అటవీ విస్తీర్ణం కంటే తెలంగాణ అటవీ విస్తీర్ణం ఏముంది? తగ్గుదల నమోదైంది కదా. అవును, తగ్గుదల ఎంత? ఇరవై రెండు పాయింట్ సున్నా మూడు శాతం. అదేవిధంగా అటవీ అగ్ని ప్రమాదాలలో తెలంగాణ దేశంలో ఏడవ స్థానంలో నిలిచింది. అటవీ అగ్ని ప్రమాదాలలో తెలంగాణ ఎన్నో స్థానంలో నిలిచింది? ఏడవ స్థానంలో. ఈ తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ మధ్య కాలంలో, మళ్ళీ చెప్తున్నా, రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ మధ్యలో రాష్ట్రంలో పదమూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది పదమూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. దేంట్లో అటవుల ప్రకారం చూస్తే అటవీ ప్రమాదాల పరంగా రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ మధ్యలో పదమూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఇందులో దేశవ్యాప్తంగా పరిశీలిస్తే జిల్లాల ప్రకారం చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎనిమిదో స్థానంలో ఉంది. ములుగు తొమ్మిదో స్థానంలో నిలవడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎనిమిదో స్థానంలో, ములుగు తొమ్మిదో స్థానంలో నిలవడం జరిగింది. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండు వేల ఆరు వందలు, అదేవిధంగా ములుగు జిల్లాలలో రెండు వేల ఐదు వందల తొంభై ఏడు అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో రెండు వేల ఆరు వందల అగ్ని ప్రమాదాలు, అదేవిధంగా రెండు వేల ఆరు వందల అగ్ని ప్రమాదాలు, ములుగు జిల్లాలలో రెండు వేల ఐదు వందల తొంభై ఏడు అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. మొత్తంగా చూస్తే తెలంగాణలో అటవీ అగ్ని ప్రమాదాలలో తెలంగాణ దేశంలో ఏడవ స్థానంలో ఉంది. అందులో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ములుగు జిల్లాల ప్రస్తావన వచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అనేది ఎనిమిదవ స్థానంలో ఉంటే ములుగు జిల్లా అనేది తొమ్మిదవ స్థానంలో నిలవడం జరిగింది. ఫస్ట్ దేశంలో అటవీ విస్తీర్ణం తగ్గుదలలో తెలంగాణ మూడో స్థానంలో ఉంది తగ్గుదలలో. అదేవిధంగా రాష్ట్రంలో అటవీ విస్తీర్ణం అధికంగా కలిగిన జిల్లాల వరుసక్రమం, తగ్గుదల నమోదైన జిల్లాల వరుసక్రమం, ట్రీ కవర్ ఆధారంగా అడవులు మరియు ట్రీ కవర్ ఆధారంగా అగ్ని ప్రమాదాల ప్రకారం ఈ అంశాలను చూసుకోవాలి. Thank you. Please subscribe Vishnu I A S YouTube channel.